హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. ఈ సంవత్సరం శబరిమల వెళ్ళే భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే ఒక కీలక నిర్ణయం తీసుకుందండి. అదేమిటో, దాని విశేషాలు ఏమిటో ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఈ సంవత్సరం శబరిమల వెళ్ళే అయ్యప్ప భక్తుల సంఖ్య అధికంగా ఉండటంతో అయ్యప్ప భక్తుల సౌకర్యార్థం దక్షిణ మధ్య రైల్వే ఒక కీలక నిర్ణయం తీసుకుందండి. నవంబర్ 16 నుండి భారత్ గౌరవ్ పేరుతో ఒక ప్రత్యేక రైలును ప్రారంభిస్తుంది. ఈ రైలు సికింద్రాబాదులో బయలుదేరి పిడుగురాళ్ల, గుంటూరు, తెనాలి, ఒంగోలు, గూడూరు మీదుగా ఎర్నాకుళంలోని చోటానిక్కర్ దేవి ఆలయానికి చేరుకుంటుంది. 4 రాత్రులు 5 పగళ్ళు ప్రయాణించే ఈ రైల్లో ఏసీ, నాన్ ఏసీ ప్రయాణికులకు పర్సనల్ ఇన్సూరెన్స్, అదేనండి బీమాతో కలిపి టికెట్ ధరను స్లీపర్ క్లాసు వారికి 11,475 రూపాయలు, థర్డ్ క్లాస్ ఏసీ వాళ్ళకి 18,790 రూపాయలు, సెకండ్ క్లాస్ ఏసీ వారికి 24,215 రూపాయలుగా నిర్ణయించారండి. అంతేకాదండి, ఈ ట్రైన్లో ప్రయాణించేటువంటి అయ్యప్ప భక్తుల మొత్తానికి టిఫిను, టీ, భోజనము ఫ్రీగా ఇస్తారండి. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని మరిన్ని ప్రత్యేక రైళ్లను నడిపే అవకాశం ఉన్నట్టు దక్షిణ మధ్య రైల్వే తెలిపిందండి. ఈ రైల్లో మొత్తం సీట్లు 716 ఉండగా వాటిలో 460 స్లీపర్ క్లాస్ సీట్లు, third AC 206, second class AC 50 సీట్లు ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే తెలిపిందండి. పూర్తి వివరాల కోసం ఈ స్క్రీన్పై కనిపిస్తున్న సెల్ నెంబర్స్కు కాల్ చేసి సంప్రదించవచ్చని రైల్వే అధికారులు తెలిపారండి. ఆ సెల్ నెంబర్సు 8287932312, 82 87 93 23 12, అలాగే 9281495848, 92 81 49 58 48 నెంబర్స్కు కాల్ చేసి సంప్రదించవచ్చని రైల్వే అధికారులు తెలిపారండి.
కాబట్టి అయ్యప్ప భక్తులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి దర్శించి స్వామివారి కృపకు పాత్రులవ్వాలని, అలాగే మీ శబరిమల యాత్ర విజయవంతంగా పూర్తవ్వాలని మనసారా కోరుకుంటూ ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. అలాగే మీ కామెంట్ను కింద తెలియజేయండి. స్వామియే శరణమయ్యప్ప.